మేడ్చల్ పట్టణంలోని శ్రీ గండి మైసమ్మ ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. నాలుగో రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మేడ్చల్ మున్సిపాలిటీ 18వ వార్డు కౌన్సిలర్ భవానీ రాఘవేందర్ గౌడ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల 13వ తేదీన అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించుకోవటం జరుగుతుందన్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని సూచించారు.
ఈరోజు అందరికీ కూడా అన్నప్రసాదం ఉంది. ఒకరొకరు ఈరోజు అందరికీ కూడా అన్నప్రసాదం ఉంది. ఒకరొకరు దర్శనం చేసుకొని మెల్లగా రండి అన్న. అందరూ అందరికీ భోజనం ఉంది. అందరూ అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. జయ మాత.
కి జై. ఈరోజు గడి మైసమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మా గడి మైసమ్మ గుళ్ళో ఈరోజు నాలుగో రోజు సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమం, అన్నదాన వితరణ జరగబడుతున్నది. కావున ప్రతి ఒక్కరు భక్తులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మ పాత్రలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించి భక్తికి పాత్రలు కాగలరని మేము కోరుతున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఈ యొక్క అమ్మవారి గుడిలో అత్యంత బలమైన శక్తి పీఠంగా మనం భావించవచ్చు. మన మేడ్చల్లో, మన మండలంలో, మన జిల్లాలకు సంబంధించి మన యొక్క గడిల మైసమ్మ తల్లి అందరినీ కూడా భక్తులను భక్తి శ్రద్ధలతో అందరినీ కూడా దీవిస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క అమ్మవారిని దర్శించి వాళ్ళ పూజలు నిర్వహించి అందరూ ఈ భక్తుల సౌకర్యార్థం మేమందరం కూడా ఈరోజు ప్రతిరోజు నవరాత్రుల సందర్భంగా అన్నదాన వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించగలరని మేము కోరుతున్నాం.